దేవ్యే నమః. శ్రీ పద్మావతి తాయల వారికి రథసప్తమి సందర్భముగా ముందుగా వచ్చేటువంటి మంగళవారం నాడు koil alwar thirumanjanam చేయడం వస్తున్నది, అనువాయితీగా వస్తున్నది విదితమే. ముఖ్యంగా ఈ koil alwar thirumanjanamu సంవత్సరమునకు 4 మార్లు నిర్వర్తించబడును. రథసప్తమి రోజు మరియు వసంతోత్సవము, తర్వాత పవిత్రోత్సవము, బ్రహ్మోత్సవములు ఈ నాలుగు సార్లు ఈ యొక్క koil alwar thirumanjanam నిర్వర్తించ. koil alwar thirumanjanam అనగా ఆలయ శుద్ధి కార్యక్రమం, అనగా పసుపు కుంకుమ చందనము, పసుపు కుంకుమ చందనము పచ్చకర్పూరము మొదలైనటువంటి లేపనములతో అమ్మవారిని కలిపి అమ్మవారి ఆలయ యొక్క గోడలకంతా శుద్ధి చేసి ఎటువంటి క్రిమికీటకాలు లేకుండా ఆలయ శుద్ధి కార్యక్రమం నిర్వర్తించబడును. ముఖ్యంగా రథసప్తమి నాడు విశేషముగా అమ్మవారు సప్తవాహనములలో ఊరేగింపు జరుగును. ముఖ్యముగా మనకు విశేషముగా ఒక Tiruchanoor గ్రామంలో పద్మ సరోవరానికి ఎదురుగా ఉన్నటువంటి సూర్య భగవాను యొక్క ఆలయం ఉన్నది. ఆ ఆలయంలో ఆ రథసప్తమి అనగా సూర్య జయంతి ఆ రోజు విశేషంగా స్వామివారికి అభిషేకాదులను వచ్చి విశేషంగా మొట్టమొదటిగా ఆ స్వామివారు ఊరేగింపు అశ్వవాహనం మీద ఊరేగింపుతో ఈ యొక్క అమ్మవారి యొక్క రథసప్తమి ఉత్సవాలు ప్రారంభమగును. మరియు ఈ వాహనములు 7 వాహనములలో అమ్మవారు ఊరేగింపు చేస్తూ ఈ బ్రహ్మోత్సవంలో 9 రోజులు చూడనటువంటి భక్తులు ఒకే రోజులో 7 వాహనములలో అమ్మవారిని యొక్క చూసి తరించి అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కండి. ఈ రథసప్తమి ఉత్సవం సందర్భంగా మన యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం వారు భక్తులందరికీ కూడా అన్ని విధమైనటువంటి సౌకర్యాలు చేశారు. కావున భక్తులందరూ కూడా అమ్మవారిని ప్రశాంతముగా దర్శించి అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కండి. ఓం శ్రీ పద్మావతి దేవి నమః.